Hare Krishna Hare Krishna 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 Hare Hare.
సహస్రపరమాదేవి శతమూలాశతాంగ్రం దౌర్భాగ్య స్వప్ననాశిని కాండ అకాండ పరశ పరిశుద్ధాంశ చ దాదాధాతృణంశం సహస్రపరమాదేవి శతమూలాశతాంగ్రం దౌర్భాగ్య స్వప్ననాశిని.
జై శ్రీ దండిమారం తల్లికి. అద్భుతం అద్భుతం.
పర్లేదు, ఎవరైతే మా పర్లేదు పర్లేదు, ఎలా భార్య భర్తలు వచ్చారు కదా. గోపాలకృష్ణ
శ్రీ జై శ్రీ దండిమారం తల్లికి.
భక్తులందరూ ఒక 10 నిమిషాలు కూర్చోండి.
ఫ్యామిలీలో ఉంటే రండి.
స్వామి మహిళలందరూ కూడా ప్రతి శుక్రవారం లలితా సహస్రనామ పారాయణ అమ్మవారికి మేము అర్చకులు ఎలా ఉన్నారో మీరు అమ్మవారి సేవకులుగా నిమగ్నమై ఉన్నారు. మీకోసం 6 గంటల నుంచి అలా దీక్షలో ఉన్నారు.
చాలా దారుణం, అక్కడ వదలలేక అక్కడ కదలలేక సుబ్బరాజు గారి ఫోన్లు వచ్చేసి
తప్పదండి, ఎంతో శ్రమిస్తే కానీ అమృతం పట్టదు. మీరు మా మహిళా భక్తులు ఏమండి, మా మిత్రులందరికీ మీరు రెండు వాక్యాలు చెప్తే హిందూ ధర్మరక్షణకి మనం అందరూ కూడా తగు వంతు ఉడతాభక్తిగా చేస్తున్నాం, గొప్పగా ఏం చేయట్లేదు. మీరు దానికి ప్రథమగా అలా ఉండి పరిపూర్ణానంద స్వామీజీ లాంటి వాళ్ళతో కూడా మీరు నడుస్తూ మీ వాక్యాన్ని మా గ్రామ ప్రజలకి మిత్రులకి అందజేయండి.
జై శ్రీరామ్. నన్ను అందరూ కూర్చోవాలి.
నాన్న అందరూ కూర్చోవాలి. చంటోడా ఇలారా, ఏం పేరు? రాజా ప్రభాస్. సూపర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం పేరు నీ పేరు? కోదండరావు. అబ్బాయి ఎంత మంచి పేరు. సూపర్. నాన్న కూర్చోండి, అందరూ కూర్చోవాలి నాన్న, అందరూ కూర్చోవాలి. జై శ్రీరామ్. ముందుగా మీ అందరికీ క్షమాపణ, ఎందుకంటే చాలా ఆలస్యం అయిపోయింది. ఎవరినన్నా వెయిట్ చేయిస్తే నేను చాలా ఫీల్ అవుతాను, ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి. అదే తెలుగులో సామెత ఉందిగా, మీ ఊరికి మా ఊరు ఎంత, మా ఊరికి మీ ఊరు అంతే. అంటే మీరు కూర్చోండి, ఓ చేరువి ఏం కాదు, ఒక చేరు ప్లీజ్. చాణక్యుడు పండితుడు అంటే ఎవరో చెప్పాడు. పండితుడు అంటే మాతృవత్పరధారేషు పరద్రవ్యాని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత అన్నాడు. అంటే ఎవరు పండితుడు అంటే ఎవరైతే తన భార్య కాకుండా మిగిలినటువంటి అందరి స్త్రీలని తల్లిలా భావిస్తాడో, తన ధనం కాని దాన్ని మట్టిలా భావిస్తాడో, అందరినీ తనతో సమానమైన వారిగా ట్రీట్ చేస్తాడో అతన్ని పండితుడు అంటారు. పండిత్ ఇంగ్లీష్లో ఏమంటారు అమ్మాయి? నువ్వేరా? నువ్వు కూర్చుని చెప్పు పర్లేదు. పండిత్ ఇంగ్లీష్లో ఏమంటారు? సెయింటా? సెయింట్ అంటే సాధువు కదా నాన్న. పండిట్ని ఏమనాలి? కొంచెం క్లూనా? పోయం అంటే కవిత, పోయెట్ అంటే కవి. ఈ మనకి చిన్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఇంగ్లీష్ మీడియం వచ్చాక మన వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ రెండు లేకుండా పోయింది. ఎందుకంటే వాడు అమ్మకే అన్నం పెట్టకపోతే పిల్లమ్మ సారి పెడతాడా? ఎలా పిల్లలు అర్థమైందా? Telugus they don't know English but they speak in English. They know Telugu but they don't speak. That's call Telugus. తెలుగుసా తెలుగుసా? తెలుగులు అన్నమాట. వాడు తెలుగు వచ్చు, తెలుగులో మాట్లాడాలి. ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్లో మాట్లాడాలి. అల్లే తెలుగు అని ఒక ఇది.
స్కాలర్. స్కాలర్ అంటే స్కాలర్షిప్ తీసుకున్న వాళ్ళంతా స్కాలర్లు కాదమ్మోయ్. స్కాలర్షిప్ తీసుకున్న వాళ్ళంతా స్కాలర్లు కాదు. స్కాలర్ మీనింగ్ పండిట్ అంటే ఇగో ఈ లక్షణం ఉండాలి. పండిత సమదర్శన, అందరి లోపల ఉండే ఆత్మని దర్శించేవాడు పండితుడు. అంటే డిస్క్రిమినేషన్ లేదు. వాడి క్యాస్టు, వాడి కలరు, వాడి నేషను అవేం చూడ్డు, కేవలం అందులో ఉండే ఆత్మనే చూస్తాడు. మీరు ఎవరైనా ఓ పాత సినిమా చెప్తారు, చూడకపోతే చూడండి, చూసినా మళ్ళీ చూడండి. సినిమా పేరు యోగి వేమన. మనకి యోగి తెలుసు, యోగి వేమన తెలుసుగా. యోగి వేమన అద్భుతమైన సినిమా. అందులో శివుడు గురించి, నాన్న ఫ్యాన్ కట్టేయండి గోల, ఎంతమంది ఫ్యాన్లు ఉన్నారు, ఫ్యాన్లు ఎందుకు కట్టేయండి, ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఫ్యాన్లు అక్కర్లా, మరి గాలి ఉండాలి, గాలి గోల రెండు ఉన్నాయి, వద్దు, కాసేపు విందాం ఉందాం. మీరు ఎంత వెయిట్ చేశారో, ఆయన పాపం ఫోన్లో వచ్చేస్తున్నా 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 అంటున్నాడు పాపం సుబ్బరాజు గారు, ఇంకా తప్పలేదు. ఆయన కూడా అంటే మాట్లాడేవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే యథా శ్రోత తదా వక్త. ఎన్ని కట్ చేసి మళ్ళీ తదా వక్త.